హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అందరికీ కూడా శుభ శుక్రవారం. ఈరోజు ఫ్రైడే అనమాట. ఇంకా ఫ్రైడే వ్లాగ్ షేర్ చేస్తున్నా మీ అందరికీ కూడా. ఫ్రైడే రొటీన్ వచ్చేసి షేర్ చేస్తున్నా, అందరూ కూడా చూసేసేయండి. అందరికీ రొటీనే ఉంటుంది, మార్నింగ్ హడావడి హడావడిగానే ఉంటుంది కదా అందరికీ. సేమ్ టు సేమ్ ఇక్కడ కూడా అలాగే. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా బాగుంది మనీ ప్లాంట్ అని చెప్పేసి షూట్ చేస్తున్నాను. ఇంకా అలాగే నిన్న ఇడ్లీ పిండి వేసాను అనమాట. అంటే లక్షవారం అంటే థర్స్డే వేసాను అనమాట. ఇంక ఇడ్లీ పిండి ఇంకా ఇడ్లీ పెట్టాలి. ఫస్ట్ లేవంగానే ఇంకా బ్రష్, తర్వాత చాయ్ ముందు అదొక్కటి ఉండాలి. ఇంకా ఏదేమైనా సరే కానీ ప్రపంచ యుద్ధం జరిగినా పర్లేదు కానీ చాయ్ మాత్రం ఉండాలి. అసలు ఎంత అలా మానేద్దామని ట్రై చేస్తున్నా కానీ అది నా వల్ల అవ్వడం లేదు ఫ్రెండ్స్. ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి కామెంట్స్లో, ఎలా మానేయొచ్చు అని చెప్పేసి. చాయ్ ఒక్కటి ప్రాణం అయిపోతుంది. ఎంత హెడేక్ ఉన్నా ఏది ఉన్నా కానీ ఆ చాయ్ ఇస్తే ఒక టూ డేస్ ఫుడ్ పెట్టకపోయినా పర్లేదు, చాయ్తో బతికేస్తాం అన్నమాట. అంత పిచ్చి. మా ఇంట్లో ఏడిపిస్తారు, కుడుతా అన్నాడు తాగుతావు ఎందుకు అని చెప్పేసి. ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. ఇంక ఇడ్లీ పిండికి ఇక్కడ సాల్ట్ వేసి కలుపుతున్నాను అనమాట. కొంచెం వాటర్ వేసి లూజ్, కొంచెం పిండి లూజ్గా వేస్తే ఇడ్లీ స్మూత్గా వస్తాయి. చాలామందికి ఇడ్లీ అనేది గట్టిగా వస్తుంది గట్టిగా వస్తుంది అంటారు, ఎందుకు ఇడ్లీ సరిగ్గా రావట్లేదని. నేను చాలా యూట్యూబ్ ఛానల్లో చూశాను, కొంతమంది వాళ్ళ పేరు చెప్పడం కరెక్ట్ కాదు. చాలామంది నేను మామూలుగా యూట్యూబ్ ఛానల్స్లో వాళ్ళే కాదు, నార్మల్గా కూడా మా ఫ్రెండ్ సర్కిల్లో ఉన్నారు. ఎప్పుడైనా సరే ఇడ్లీ గట్టిగా రాకూడదు అనుకుంటే కనుక పల్చగా ఉండాలి. అది చూడండి అక్కడ ఆ థిక్నెస్ అనేది ఎక్కువ ఉన్నదంటే ఖచ్చితంగా గోడకేసి కొట్టినా సరే కానీ అది మళ్ళీ రబ్బర్ బాల్ లాగా వెనక్కి వస్తుంది, అంత గట్టిగా అయిపోతుంది. గట్టిగా బ్యాటరీ అనేది గట్టిగా ఉంటే. అలా కాదు, కొంచెం లూజ్గా ఉండాలి బ్యాటరీ అనేది. ఇడ్లీ బ్యాటరీ అనేది కొంచెం లూజ్ ఉంటే కనుక ఖచ్చితంగా స్మూతే వస్తాయి. కొంతమందికి తెలుసు, తెలియని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను నేను. చెప్పావులే పెద్ద అని కామెంట్స్లో మాత్రం అనకండి. ఇది ఈ చిన్న విషయం కూడా కొంతమందికి తెలియదు, అందుకని చెప్తున్నాను. తెలిసిన వాళ్ళు మాత్రం ఇగ్నోర్ చేయండి, స్కిప్ చేయండి, పర్లేదు. ఇంకొచ్చేసి ఇక్కడ రైస్ కడుగుతున్నా. ఫస్ట్ బోర్ వాటర్తో కడుగుతా, తర్వాత మళ్ళీ ఫిల్టర్ వాటర్తో కడుగుతా అనమాట. ఇక రెండుసార్లు వాటర్ కడగాలంటే కష్టం కదా అది, అందుకని చెప్పేసి ఫస్ట్ బోర్ వాటర్తో కడిగేసి తర్వాత ఫిల్టర్ వాటర్తో కడిగి అప్పుడు వేస్తా రైస్లో. ఇంకా మార్నింగ్ అంటే హడావడి హడావడి. ఇంక ఈరోజు పూజ అయితే మా పెద్దమ్మ గారు వచ్చారు ఊరి నుంచి, ఆవిడ చేస్తా అన్నది, మా పెద్దమ్మ చేస్తా అన్నది అని చెప్పేసి ఇంకా కొంచెం నిమ్మలంగా చేస్తున్నాం వంట అదిని. మీ ఇంట్లో ఎలా ఉంటుంది రొటీన్ అనేది, ఇలాగే ఉంటుందా, ఎలా ఉంటుందో కామెంట్ చేయండి.
ఇంకా ఎసరులో నేను ఎసరు పెట్టి వండుతాను రైస్. చాలామంది ఏమంటారు దాన్ని, ఇర ఇగరబెట్టడం అంటారు కదా, అంటే బాయిల్ చేసేసుకుంటారు ఇక వాటరు గంజి గంజి వార్చకుండా జస్ట్ ఇంకా వాటర్ని డ్రై చేసేస్తారు. అట్లా కాకుండా నేను అన్నం వారుస్తున్నాను అన్నమాట. నాకు ఎప్పటి నుంచి ఇదే అలవాటు, ఇదే ఇష్టం కూడా. ఎందుకంటే గడ్డ గడ్డ కింద ఉండదు రైస్, పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి పెద్దమ్మ చిక్కుడుకాయ ఒలుస్తున్నారు. ఈరోజు సో చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నా. ఇంక చిక్కుడుకాయ చేస్తున్నా నేను ఆనియన్స్ కోసుకుంటూ అట్లా వారుస్తారనమాట నేను. కానీ చాలామందికి గంజి చేతుల మీద పడిపోతుంది. నాకు స్టార్టింగ్లో చాలాసార్లే పడింది, బట్ ఉండగా ఉండగా అలవాటు అయిపోయింది. ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ నేను కట్ చేస్తున్నా, పెద్దమ్మ గారేమో చిక్కుడుకాయ కట్ చేస్తున్నారు, ఒలుస్తున్నారు. మేము ఒలడం అంటారు, మీరు ఏమంటారు నాకు తెలీదు. కొన్ని కొన్ని లాంగ్వేజెస్ కొన్ని కొన్ని వేరియంట్స్ని బట్టి మారిపోతాయి కదా, అలాగే కొన్ని మాటలు కూడా డిఫరెంట్ ఉంటాయి. హైదరాబాద్కి ఆంధ్రాకి తేడా ఎలా ఉంటుందో మాటలు సేమ్ అలాగే కొన్ని ఏరియాస్, ఎందుకు ఆంధ్రాలో కూడా కొన్ని ఏరియాలను బట్టి రాయలసీమ వేరేగా ఉంటుంది, తిరుపతి వేరేగా ఉంటుంది, అలాగే ఈస్ట్ వెస్ట్ వేరేగా ఉంటాయి. అట్లనే ఇక్కడ వాయిస్ కూడా మాటలు కొన్ని పదాలు అనేది మారిపోతూ ఉంటాయి మీనింగ్స్. బట్ ఇగ్నోర్ చేయండి, మీకు తెలియకపోతే కనుక ఏమనుకోవద్దు, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. అలాగే అందరు వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. కంపల్సరీ మీ ఒక్క లైక్ వచ్చేసి నాకు ఎంతో సపోర్ట్ చేస్తుంది అన్నమాట. నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది, ఇంకా వేరే వాళ్ళకి షేర్ చేస్తుంది యూట్యూబ్ అనేది. లైక్స్ ఎక్కువ వస్తే వీడియో అనేది అందరికీ చేరేటట్టు చేస్తుంది అన్నమాట. అట్లానే అడుగుతున్నా, లైక్ అయితే కంపల్సరీ చేయండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. ఒక లైక్ కొట్టినంత మాత్రాన మీకు ఏం కాదు కాబట్టి, ఏం మనీ అయితే ఖర్చు కాదు కాబట్టి చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. మీ లైక్ వల్ల నాకు ఇక్కడ వీడియోస్ అనేది ఇంకా బాగా చేయాలన్న ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. మంచి మంచి కంటెంట్ ఇవ్వడానికి నేను రెడీ అవుతున్నా. రేపు సంక్రాంతి వీడియోస్ వస్తే ఇంక వన్ మంత్ ఆగితే మీకు సంక్రాంతి కోడి పందాల వీడియోస్, అంటే ఆంధ్ర వాళ్ళకి అది తెలిసిందే, బట్ హైదరాబాద్లో అయితే ఎవరు చూస్తున్నారో వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుంది. ఖచ్చితంగా నేను హండ్రెడ్ పర్సెంట్ షూట్ చేయడానికే వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను. బట్ అది ఎంతవరకు అవుతుందో లేదన్నది ఇంకా భగవంతుడి నిర్ణయం. నేనైతే కంపల్సరీ నేను వెళ్ళకపోయినా ఒకవేళ తమ్ముడు వాళ్ళు ఎవరు వెళ్ళినా కానీ షూట్ చేసుకురావాలని చెప్పేసి అడుగుదాం అనుకుంటున్నా. వాళ్ళు చేస్తారా లేదా అన్నది ఇంకా తర్వాత సంగతి. ఇంక ఇక్కడ వచ్చేసి చట్నీ చేస్తున్నాను అన్నమాట.
చట్నీ అయిపోయాక ఇంక ఇడ్లీ పెట్టేసి పిల్లల్ని స్కూల్కి పంపించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ హడావడి, ఎందుకంటే ఆ రోజు మా హస్బెండ్కి కూడా జనరల్ ఉంది ఆఫీసు. అంటే ఆయనకు ఒక షిఫ్ట్ జనరల్ రిలీవింగ్ జనరల్స్ అలా పడతాయి అన్నమాట. ఇంకా ఆ రోజు కూడా జనరల్ ఉంది, కంపల్సరీ బాక్సెస్ ఇచ్చేసేయాలి. ఆయన ఇంటి దగ్గర ఉంటే కనుక ఆఫ్టర్నూన్ తీసుకెళ్ళి ఇస్తారు లెవెన్ థర్టీకి అలాగా. కొంచెం దూరం స్కూల్ అనమాట, ఒక త్రీ కిలోమీటర్స్ అలా ఉంటుంది అంతే. కాకపోతే వెళ్ళొచ్చు వెళ్ళాలనుకుంటా కానీ కొంచెం టైం పడుతుంది. ఇంక ఇంట్లో పనులన్నీ ఆగిపోతాయి మళ్ళీ. ఆల్రెడీ నేను స్టిచ్చింగ్ చేస్తున్నా, మీకు ఎవరికీ తెలియదు కాబట్టి నేను చెప్తున్నా. కొన్ని బ్లౌజెస్ అవి ఇంకా ఆ పని ఉంటుంది మళ్ళీ. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ వెళ్ళి రావడానికే పట్టేస్తుంది, మినిమం ఒక half an hour forty five minutes వెళ్ళి రావడానికి పట్టేస్తుంది. అందుకని ఇంకా మార్నింగ్ ఈయన లేకపోతే ఆఫ్టర్నూన్ లేకపోతే ఖచ్చితంగా బాక్స్ ఇచ్చేస్తాను నేను. ఇంక చట్నీ చేసి పిల్లలకి టిఫిన్ పెట్టి తర్వాత మళ్ళీ కర్రీ చేసి అవుతుందా లేదా అని టెన్షన్ ఒక పక్కన. మార్నింగ్ మార్నింగ్ అంటే ఒక్క పది నిమిషాలు టైం వేస్ట్ అయిందంటే ఇంక అసలు హడావడి మామూలుగా ఉండదు కదా. అందరికీ ఇలాగే ఉంటుంది ఇంట్లో, ఇదేం నేను చెప్పా కొత్తది కాదులే కానీ అందరికీ ఇలాగే ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇంతే ఉంటుంది మార్నింగ్ మార్నింగ్. కొంతమంది వీడియో రూపంగా యూట్యూబ్లో పెడుతున్నారు, కొంతమంది ఇక నార్మల్ ఎవరు పెట్టిన వాళ్ళకి ఎవరికి వాళ్ళది వాళ్ళకే తెలుస్తుంది.
ఇంకా పెద్దమ్మ వచ్చేసి జడలేసింది పాపకి. ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి పెద్దమ్మ వేస్తుంది జడలు. ఇంకా హడావిడి అంతా మార్నింగ్ మార్నింగ్ మామూలు హడావిడి కాదు. ఇంకా చలికి పిల్లల ముఖాలు కూడా ఎట్లా అయిపోతున్నాయండి అసలు. మార్నింగ్ లేవాలా స్కూల్కి పోవాలా అన్నట్టు ఫీల్ అవుతున్నారు పాపము. చాలా విపరీతంగా చలి ఉంది అసలు. హైదరాబాద్లో అయితే ఫుల్ చలి చలి అసలు వణికిస్తుంది, మామూలుగా కాదు. ఆంధ్రాలో కూడా అలాగే ఉందంట. అమ్మ వాళ్ళకి కాల్ చేస్తే అమ్మ వాళ్ళు కూడా అంటున్నారు ఆంధ్రాలో కూడా అలాగే ఉందని చెప్పేసి. ఇంక ఈ ట్వంటీ డేస్ చలి ఉంటుందని చెప్పేసి న్యూస్లో అయితే చెప్తున్నారు. మరి అది ఎంతవరకు అయితే నిజమో అబద్ధమో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే మాత్రం ఫుల్ అయితే వణికిస్తుంది అసలు చలి. ఇంక మా పాపకైతే జడలు ఫుల్ టైట్ కావాలి, కంపల్సరీ టైట్గా అయితే వేయాలి. మా పాపకైతే ఫుల్ అసలు టైట్ కావాలి జడలు. లూజ్ వేస్తే ఇంకా ముఖం అనేది చూడలేము ఇంకా తనది. ఇంకా అంటూనే ఉంటుంది మమ్మీ లూజ్ లూజ్గా ఉందని చెప్పేసి. కొంచెం లూజ్ అయినా సరే ఒప్పుకోదు అసలు, మళ్ళీ విప్పి వేయాలంటది. నేనైతే కోపంతో వేయను, నాకు అంతే వస్తుంది, నేను ఇంకే టైట్ వేయలేను అంటాను. ఎంత టైట్ వేసినా మన చేతులు సపోర్ట్ కూడా అనిపి అంత సపోర్ట్ ఇచ్చినా కూడా చేతులు నొప్పి వస్తే అంత టైట్ వేయాలంటది. ఇంక ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇంకా ముగ్గు మంచిగా మెలికల ముగ్గు అయితే వేసిన అనమాట. ఏమో మా ఫ్రెండ్ వాళ్ళు కూడా అందరు మెలికల ముగ్గులు వేస్తారు, నాకైతే అస్సలు రాదు. నేర్చుకుని మరి ఇప్పుడిప్పుడే వేస్తున్నాను అనమాట. ఇక చూడడానికి బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా లోపల క్లీనింగ్ అంతా అనమాట. ఇంకా లో స్కూల్కి వెళ్ళిపోయారు కదా, ఇంకా పెద్దమ్మ పూజ చేస్తున్నారని చెప్పేసి నేను ఇంకా గిన్నెలు కడిగేసి ఇంకా అంతా రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇంకా నేను కడిగినాక చూడండి కౌంటర్ టాప్ అనేది ఎంత నీట్గా ఉందో. వెళ్ళక ముందు అంత గలీజ్ ఉంటుంది అనమాట. ఈ హడావుడి హడావుడి మీద ఎక్కడ ఎక్కడ పెడతామన్నది ఇంకేం ఉండదు. ఇంకా ఇంకా చేతికి వచ్చింది ఎక్కడంటే అక్కడ పెట్టేయడమే. ఇంకా వాళ్ళు వెళ్ళాక ఇక్కడ అక్కడ పెట్టి నీట్గా చేసాక ఇట్లా ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను మాట్లాడుతున్నాను, అదే చెప్తున్నాను అనమాట. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అని చెప్పేసి వెనకాల నాయిస్ వస్తుంది. ఇంకా మళ్ళీ మన మ్యూజిక్ ఉంది, టీవీది మా తమ్ముడు టీవీ పెట్టుకున్నాడు, మా చిన్న తమ్ముడు. అది మ్యూజిక్ మళ్ళీ కాపీరైట్ పడుతుంది అని చెప్పేసి అనవసరంగా మ్యూట్ చేసి మళ్ళీ నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అదే చెప్తున్నా, అందరు వీడియో చూస్తున్నారు సబ్స్క్రైబర్స్ అయితే కానీ నాకు ఇప్పుడు వచ్చేసి వన్ ఫిఫ్టీన్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు ఈరోజు ఈ వీడియో అప్లోడ్ చేసేటప్పటికి. దాంట్లో సగం మంది అయినా వీడియో చూస్తున్నారు కానీ అయితే లైక్ చేయట్లేదు. అట్లీస్ట్ చూసిన వాళ్ళందరూ లైక్ చేస్తే ఇంకా ముందుకెళ్తుందని కోరుకుంటున్నాను అనమాట. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. కంపల్సరీ మీకు కోరినట్టుగా కంటెంట్ క్రియేట్ చేస్తాను నేను ముందు ముందు. బట్ ఇప్పుడే కదా స్టార్టింగ్ కూడా కదా, నాకు అర్థం అవుతలేదు నేను ఎలా చేయాలన్నది. డోర్ వేసాయి. ఇంక ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే పెద్దమ్మ వచ్చారు లోపలికి, ఇంకా టీవీ సౌండ్ మళ్ళీ వస్తుందని చెప్పి డోర్ వేయమంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి పని అంతా అయిపోయింది. ఇంక బట్టలు ఒకటి మడత పెట్టాలి, బట్టలు ఒకటి మడత పెట్టేస్తే ఇంక అయిపోయినట్టే. ఇంకా తినాలి అప్పుడు. అప్పటికే ట్వెల్వ్ థర్టీ అట్లా అయిపోతుంది టైము, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుంది అరౌండ్గా. ఇంకా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, ఇక్కడ బోర్ కొడుతుందని మీకు. అలాగే నేను ఇంకా మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను, స్టిచ్చింగ్ది బ్లౌజెస్ వీడియోస్ అది పెట్టాలనుకుంటున్నాను. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని ఉంటే కనుక కామెంట్ చేయండి, పెట్టండి అని చెప్పి. మీరు పె కామెంట్ చేసిన దాని ప్రకారం నేను నిర్ణయం తీసుకుంటాను పెట్టాలా వద్దా అనేది. ఎందుకంటే స్టిచ్చింగ్ ఛానల్స్ కూడా చాలా చాలా ఉన్నాయి. వీడియో షూట్ చేయడం అనేది అంత ఈజీ కాదు. షూట్ చేశాక ఎవరు చూడకపోతే ప్రాణం అంతా అదోలా అనిపిస్తుంది మళ్ళా. ఎందుకంటే అది చాలా కష్టంతో కూడిన పని. ఒకప్పుడు అనుకునే నేను కూడా మీకులాగా అనుకున్నా, యూట్యూబ్లో వీడియోస్ చూసి ఏం పని ఉన్నది, ఈ వీడియో షూట్ చేయడమే యూట్యూబ్లో పెట్టడమే, మంచిగా వీళ్ళకి మనీ వస్తుంది ఇంకేం అనేసి నేను అనుకున్నదాన్ని. మీకులాగా ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళలాగా నేను కూడా అనుకున్నదాన్ని. బట్ వన్స్ ఈ ఫీల్డ్లోకి వచ్చాక ఒక చిన్న వీడియో షూట్ చేయడానికి పడ్డ కష్టాలు, దాని వెనుకున్న బాధలు మామూలు ఇంత అంతా కాదు, దాని వెనకాల ఉన్న కష్టము.
ట్రైపాడ్ సెట్ కాకపోతే ఎవరైనా పట్టుకుని షూట్ చేయమన్నా కూడా ఒక్కొక్కళ్ళ ఫ్యామిలీలో అయితే మంచిగా వాళ్ళ హస్బెండ్స్ వాళ్ళ పిల్లలు కానీ సపోర్ట్ చేస్తారు. బట్ నాకైతే మా హస్బెండ్ ముందే చెప్పారు, నువ్వు చేసుకోవాలనుకుంటే చేసుకో కానీ నన్ను అయితే ఇంటర్ఫీర్ మాత్రం చేయొద్దు, నేను ఇంటర్ఫియర్ అవ్వను అని చెప్పేసి అన్నారు. నన్ను ఇంటర్ చేయొద్దు అని చెప్పేసి అన్నారు. ఇంక నేను అడగడమే లేదు అసలు. అసలు ఆ కెమెరా పట్టుకుని ఒక్క వీడియో క్లిప్ కాదు కదా, అసలు దాని మాటే ఎత్తొద్దు అంటారు. ఇంకా ఇంకా నా ఇంకా అడిగేదే లేదు. ఇంకా పిల్లలు అంటారా, నాకైతే పిల్లలు చిన్నవాళ్ళే, వాళ్ళు షూట్ చేసే అయితే అంత సీన్ అయితే లేదు. జస్ట్ నార్మల్గా మొబైల్ ఆన్ చేసి ఇస్తే పట్టుకోవడం వరకు ఓకే, కానీ వాళ్ళకి ఎక్కడ క్యాప్ చేయాలి ఎక్కడ ఇది చేయాలో తెలియదు వాళ్ళకి. ఇంక ఈరోజు ఎలాగో మా తమ్ముడు ఉన్నాడు, చిన్న తమ్ముడు, ఇంకా తనైతే షూట్ చేశాడు. ఇంకా షూట్ చేశాడు కాబట్టి ఈరోజు లక్కీ అనమాట. ఫుల్ లాంగ్ వీడియో పెడుతున్నాను. ట్రైప్యాడ్తో అయితే మాత్రం అసలు కష్టాలు మామూలుగా ఉండవు. ఇంక ఇక్కడ వీడియో ఇక్కడ వీడియో కూడా మ్యూట్ చేయాల్సి వచ్చింది. అసలు ఆ వీడియో షూట్ చేస్తున్న ఆనందంలో నేను వెనకాల ఇంక సౌండ్స్ ఏం పట్టించుకోలేదనమాట. మాకు ఇవతల అవతల కూడా సౌండ్స్ వస్తాయన్నమాట. నేను ఇంకా దాన్ని చూసుకోకుండా ఆనందంలో షూట్ చేస్తూ ఉన్నాను. ఇంకా మామూలుగా సౌండ్స్ అయితే ఎడిట్ చేసినప్పుడు చూసాను, అందుకని ఇంకా మ్యూట్ చేయాల్సి వచ్చింది. బట్టలు అయితే మడత పెట్టేసి సర్దేసిన ఆల్రెడీ. ఇంకా ఫుడ్ తినాలని చెప్తున్నా. ఫుడ్ తిని ఇంకా పది నిమిషాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ మిషన్ మీద స్టిచ్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా అదే చెప్తున్నాను అక్కడ. ఇంకా అన్నం పెట్టుకోవడానికి వెళ్ళిన. ఇంక ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి పిల్లలకి ఇడ్లీ పిండి అండ్ కొంచెం ఇడ్లీ పిండి కొంచెం బియ్యం పిండి కలిపి బోండాలు వేసిన. ఇక్కడితో.